ఫ్రెండ్స్, మీరు చూస్తుంది HEMANTH KAKANI@ channel. ఇప్పుడు మీకు చూపించేది శనగ చేను అనమాట. ఇక్కడ ఏమంటారంటే శనగ చేను, మన సైడ్ ఏమంటారు గొగ్గులు అనమాట. ఇదంతా పూత పట్టింది కదా, ఇక్కడైతే గొగ్గులు అనేటివి వస్తాయన్నమాట. మీకు ఒకసారి కాయలు కూడా చూపిస్తాను. మామూలు చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి, ఎలా వస్తాయో చూపిస్తాను చూడండి. ఈ కాయ అయితే ఉంది కదా, దీని లోపల తీస్తే ఉండండి ఒక సెకండ్. చూడండి, గొగ్గులు అయితే కనిపిస్తుంది కదా, అది ఫ్రెండ్స్ గొగ్గులు అయితే ఉంది. మీకు ఇంకొక అంత పెద్ద పెద్ద కాయలు విత్తనం వేస్తే చెట్టు పైన కాస్తాయి అన్నమాట. చెట్టు ఇలా అయితే ఉంటుంది గుగ్గులు అనేటివి. ఇదంతా తోట ఫ్రెండ్స్, చూడండి చూసుకున్నట్టయితే ఇదంతా తోటే. చూసుకున్నా మొత్తం ఇదే. కాయలు కాసారు, కాయలు కాస్తున్నాయి కదా, ఇవి అనమాట. చెట్టు చూడండి, ఒక్కో చెట్టుకి కాయలు చూడండి ఎలా ఉన్నాయో, ఎలాగైతే ఉన్నాయి. చాలా పెద్ద సైజులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఓపెన్ చేస్తే ఈ కాయలు 2 నెలలకంతా వచ్చేస్తుందంట. చూసుకున్నట్టయితే చూడండి, చాలా పెద్ద గొగ్గులు ఉంది లోపల. ఇక్కడ ఈ సైడ్ ఏంటంటే ఇక్కడ శనగ అంటారు, మన సైడ్ గొగ్గులు అంటాము. చూడండి గొగ్గులు చూడండి ఎంత గొగ్గుళ్ళు. ఇది ఫ్రెండ్స్ గొగ్గుళ్ళు. ఇదైతే చెట్టు, ఇది మొత్తం పూత పట్టింది కదా, ఆ పూత అంతా గొగ్గుళ్ళు అనమాట. చూడండి కాయలు మొత్తం శనగ తోట ఫ్రెండ్స్, మొత్తం గొగ్గుల తోట ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. చుట్టూ పక్కనే పొగాకు.